యోబు నలభై రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు ఆ దేశంలో ఎక్కడా కనబడలేదు అని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఇదేదో బ్యూటీ క్వీన్ ఎంపిక లాంటిదని భావించకండి. ఇది పరిశుద్ధుని ఎంపిక. ఈ ఎంపికలో యోబు కుమార్తెలే గెలిచారు. అది దేవుని ఉచితమైన కృప. ఎందుకంటే యోబు మహాశ్రమలు అనే కొలిమి నుండి వచ్చిన వ్యక్తి. పాత నిబంధన కాలపు భక్తుల్లో యోబు పొందినన్ని శ్రమలు ఎవరు పొందలేదు. అలాంటి శ్రమానుభవం ద్వారా వచ్చిన వ్యక్తికి జన్మించిన కుమార్తెలే ఈ సౌందర్యవంతులు. యోబు పొందిన శ్రమలే ఇందుకు తార్కాణం. నాటి నవాబులను నేటి దొరబాబులను ఆకర్షించి వారి వస్త్రాలపై అలంకరణగా నిలిచే గులాబీ పువ్వు కూడా ఒక ముళ్ళు చెట్టు నుండి వస్తుందని తెలుసు. గులాబీకి ఎంత సౌందర్యాన్ని దేవుడు ప్రస్తావించాడో శ్రమలు పొందిన విశ్వాసికి కూడా అంతే. గులాబీ పువ్వుకు గడ్డి పువ్వుకు ఎంత తేడా ఉందో శ్రమలు స్వీకరించిన వారికి శ్రమలు తృణీకరించిన వారికి అంతే తేడా ఉంది. ఈ ముగ్గురు కుమార్తెలు పరలోక తండ్రి సౌందర్యంనే కాక తమ తండ్రి స్వాస్థ్యంను కూడా పొందారు.